ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, అంతులేనంత సంతోషాన్ని ఇచ్చేటటువంటి మంచి శుభవార్తను నువ్వు తప్పకుండా వినాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియపరచబోతున్నాను అంటున్నారు. అసలు బాబాగారు ఈ సందేశాన్ని మనకు ఏం ఉద్దేశించి ఏ విధంగా మనకు ఈరోజు మంచి మాటలను చెప్పబోతున్నారు అనే విషయం గురించి తెలుసుకుందామండి. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ను ఎవరైతే చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, ఇలా ఏ సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ మనకు ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 8688228533. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, అంతు పట్టలేనంత సంతోషాన్ని ఇచ్చేటటువంటి శుభవార్తతో ఈరోజు ఈ బాబా నీ ముందుకు వచ్చాడు. చూడమ్మా, నీ మనసు నువ్వు ఏ విధంగా కలత పెట్టుకుంటున్నావో ఒక తండ్రిగా నిన్ను నేను అర్థం చేసుకున్నాను. అలాగే నీ మంచి కోరే ఈరోజు నీ జీవితానికి ఒక అర్థమైనటువంటి ఒక గొప్ప సందేశాత్మకమైనటువంటి మాటలతో ఈరోజు బాబా ఈ సందేశాన్ని నువ్వు చూసే విధంగా చేయబోతున్నాడు. ప్రతి సందేశం కూడా ఏంటంటే అండి, మన జీవితంలో జరిగేటటువంటి ఒక్కొక్క సమస్యకు ఉదాహరణగా మనకు రిలేటెడ్గా ఉండే విధంగానే బాబాగారు ఏదో ఒక సందేశాన్ని మనకు కాస్త ఊరడించే విధంగా మనకైతే ప్రతి సందేశాన్ని కూడా మనకు కనిపించే విధంగా చేస్తారు. అంటే ఎవరైతే కొంచెం అంటే అయ్యో ఈరోజు మాకు ఏదైనా కానీ కొంచెం బాగా మేము అనుకున్న విధంగా అనుకూలంగా జరిగితే బాగుండే, నిన్నట్లా ఈరోజు మేము బాధపడకుండా ఉంటే బాగుండే, ఈ సమస్య అనేది మా నుండి దూరం చేస్తే బాగుండు బాబా, ఈరోజు మా కోరిక నెరవేరితే బాగుండు, ఈరోజు మేము ఏదైనా ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నాం, ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి సలహాదారుడు ఎవరైనా కానీ మాకు మంచిగా సలహాలను ఇస్తే బాగుండు, లేదంటే మేము పెట్టినటువంటి పెట్టుబడులకు మాకు కాస్తైనా మంచి లాభం వస్తే బాగుండు, లేదంటే మేము ఏదైనా ఉద్యోగ అన్వేషణలో ఉన్నాం, ఉద్యోగానికి సంబంధించి ఏదైనా కానీ ఒక మంచి అవకాశం వస్తే బాగుండు, ఇలా దేని గురించి అయితే మనం బాధపడుతూ ఉంటామో, ఏ సమస్య గురించి అయితే మనం బాధపడుతూ అయ్యో ఈరోజు ఈ సమస్య మా నుండి దూరం అయితే బాగుండు అని అనుకుని మా కోరిక అంటే బాబా నీ దయతో నేను ఇదిగో ఈరోజు ఈ పనిని ప్రారంభించాను, లేదు ఈ ఉద్యోగంలో ఎప్పటి నుండో చాలా రోజులుగా కష్టపడుతూ వచ్చాను, ఈ ఉద్యోగం కాకుండా మరొక మంచిగా ఏదైనా మంచిగా హైక్ ఉండేటటువంటి ప్రమోషన్ ఉండేటటువంటి జాబ్తో నాకు ఏదైనా ఉద్యోగం ఉంటే బాగుండు, లేదంటే మా అమ్మాయికి చాలా రోజుల నుండి వివాహ సంబంధాలు వస్తున్నాయి కానీ మంచి సంబంధం కుదరడం లేదు బాబా. ఇలా ప్రతి ఒక్కరం కూడా మన మనసులో ఏదో ఒక కోరిక చెప్పుకుంటూ ఉంటాం కదండి బాబాకు. బాబా ప్రతిరోజు కూడా మన మాటలను వింటూనే ఉంటాడండి. కాకపోతే ఏంటంటే కాలం కలిసి రావాలంటారు కదా, అలా మనకి కూడా కాలం అనేది తప్పకుండా కలిసి రావాలి. అదేవిధంగా మనకి ఏదైనా కానీ అదృష్టం అనేది అంటే మన జీవితం మొత్తం మీద ఆవగింజంత అదృష్టం అనేది ఎలా ఉంటుందో తెలుసా అండి. అది భగవంతుడు మనకు స్వయాన ఇస్తే రాదండి, లేదంటే పక్కన వాళ్ళకు వచ్చింది కాబట్టి మనం కూడా ఆ అదృష్టాన్ని పొందేటటువంటి అర్హత మనకుంటే బాగుండని మనం అనుకుంటాం. కానీ మనం చేసేటటువంటి పాపపుణ్యాల ఫలితంగా, మన కర్మల ఫలితంగా మనం ఎప్పుడు ఏది పొందాలి అనేదాన్ని భగవంతుడు ముందే నిర్దేశించుతాడు. అంటే మనకు మనమే మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం అంటారు కదా, అలా పూర్వజన్మ సుకృతాన్ని బట్టి మనం ఏదైతే మనం చేసుకునేటటువంటి పాపకర్మల ఫలితంగా మనకు ఒక మంచి అంటే ఒక మంచి జరగాలన్నా లేదంటే ఒక అదృష్టం కలిసి రావాలన్నా కానీ ఏదైనా కానీ దాంట్లోనే ఉంటుందని తెలుసుకోవాలి. దానిని అనుసరించే ఈ జన్మలోనైనా కానీ మనము ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో కానీ బాబా భక్తులమయ్యాం కాబట్టి నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులంగా భావించి ఇకనైనా కానీ ఆయన మార్గంలో మనకన్నీ తెలిసి, అలాగే మనం ఏదైనా కానీ కొంచెం లేట్ అవుతున్నా లేదంటే మా కోరిక నెరవేరినప్పుడు బాబాను దూషించడం, లేదంటే జరిగినప్పుడు ఆయన్ని పొగడతాం, ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ కాదండి. మనకు ఏ సమస్య అనేది ఎప్పుడు తీరిపోవాలనేది ఆయన చేతుల్లో ఉంటుంది కాబట్టి ఆయనకేమి చేతకాక కాదు, లేదంటే ఆయన ఏమి మన నుండి ఆశించి కాదు. మనం పూజించినా పూజించకపోయినా, వ్రతం చేసినా వ్రతం చేయకపోయినా, ఉపవాసాలు ఉన్నా లేకపోయినా బాబా ఎప్పుడూ కూడా బాబానే. ఆయన ఎప్పుడూ కూడా ఒకే రూపంతో ఉంటాడు, అలాగే ఒకే మనసుతో ఉంటాడు. అలాగే మనిషిలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మారిపోయేటటువంటి భగవంతుడు కాదు. భగవంతుల్లో ఆయన కరుణామూర్తి అని మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ కలియుగంలో సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క రూపంగా ఆ సాయిని మనం ప్రతి ఒక్కరం కూడా పూజించుకుంటూ ఉన్నాం. కాబట్టి భగవంతుడి యొక్క అవతారమైనటువంటి సాయినాథుడిని మనం అంత ఈజీగా, అంటే మాకు కష్టం నెరవేరడం లేదు కాబట్టి బాబా నువ్వు లేవు అనేటటువంటి పదాన్ని మనం ఈజీగా అంటాం. కానీ నిజంగా ఆ కష్టం మనల్ని బాధిస్తూ ఉన్నప్పుడు క్షణక్షణం మన నాలుకపై ఆయన నామమే వస్తుంది. బాబా నిజంగా నువ్వు చూస్తున్నావా లేదా, ఏంటయ్యా మాకు ఈ కష్టం, ఏంటయ్యా మా కోరిక, ఎన్నాళ్ళ నుంచి అయ్యా మేము ఎంత కష్టపడుతున్నామో నువ్వు చూస్తున్నాం, ప్రతిఫలం ఏది బాబా, ఇలా మనం అనుక్షణం కూడా ఆయన్ను పరితపిస్తూ మనం ఆయన కోసం ఏదో ఒక చిన్న సహాయమైన బాబా అందివ్వకపోతాడా అనేటటువంటి ఆశతో ఎంతగానో మనమైతే ఎదురు చూస్తూ ఉంటాం. అది వాస్తవమే కదా. అలాగా ఎవరైతే ఆయన పట్ల శ్రద్ధ సబూరితో అపూర్వమైనటువంటి నమ్మకం ఏర్పరచుకొని ఆయన్ని పద్దాక అంటే నిరంతరం కూడా నిత్యం ప్రతినిత్యం లేచింది మొదలు పడుకోబోయే మొదలు వరకు ప్రతిసారి కూడా ఆయనకి ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుందంటే, నా బిడ్డ ఎంత కష్టంలో ఉన్నా కానీ లేదంటే ఎంత శ్రమ చేసినా కానీ నన్ను మర్చిపోలేదు, నన్ను జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. పదే పదే ఏదో ఒక సమయంలో నాకు ఇది చేశాను బాబా, ఇలా జరుగుతుంది బాబా అని తన వంతుగా తాను నాకు విన్నవించుకుంటూనే ఉన్నాడు. మనం కూడా ఆయనకు ఏ మాత్రం కూడా శ్రమ లేకుండా ఆయన చేసినటువంటి శ్రమకు అద్భుతమైనటువంటి ప్రతిఫలాన్ని ఇస్తేనే కదా అని బాబా కూడా అనుకుంటాడు. కాబట్టే మన వైపు మనం న్యాయంగా ఉండాలండి. కొన్ని చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి కొంతమందికి. అలాంటప్పుడు ఏం చేస్తామంటే, బాబా నువ్వు నిజంగా ఉన్నావా, మేము ఎంత బాధపడుతున్నాము, ఎంత నరకం చూస్తున్నామో నువ్వు చూస్తున్నావు కదా, అయినప్పటికీ ఎందుకయ్యా మమ్మల్ని ఇలా పరీక్షిస్తున్నావు అని అనుకుంటుంటాం. కానీ నిజంగా ఆ బాధ పడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఓపికగా మీకున్నటువంటి బాధను ఓర్చుకొని బాబా నామాన్ని స్మరిస్తూ ఉండండి. చేసినటువంటి పాపకర్మల ఫలితంగా కొన్ని కొన్ని తప్పదండి, అనుభవించాలి. ఎవరు ఏ రూపంలో ఏ విధమైనటువంటి సమస్యలను ఎదుర్కోవాలో, ఏ విధమైనటువంటి అదృష్టాన్ని పొందాలో ఇవన్నీ కూడా మనం పుట్టకముందే మనకు బ్రహ్మదేవుడు మన తలరాతను నిర్దేశించి ఉంచుతాడు. కాబట్టి మనం ఒక్కొక్క రోజున ఒక్కొక్క సమస్యను కానీ లేదంటే మనం మన కోరికలను నెరవేర్చుకోలేక అనారోగ్య సమస్యలను వీటన్నిటినీ కూడా ఏదో ఒక రోజు పొందాలని చెప్పి మనకు ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మనం అది అనుభవించక తప్పదండి. అలాంటప్పుడు ఆయన్ను దూషించకుండా ఆయన్ని అర్థం చేసుకోండి అని అంటున్నారు బాబా. అంతు పట్టలేనంత సంతోషాన్ని ఇవ్వడం నీకు చాలా అంటే చాలా సింపుల్ ఈ బాబాకు. కాబట్టి ఆ అంతు పట్టలేనంత సంతోషాన్ని ఈరోజు నీకు ఒక మంచి శుభవార్తగా వినిపించబోతున్నాను. నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ నన్ను అడిగావో అందులోనే నీకు ప్రతిఫలం కనిపించబోతుంది. కాబట్టి నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నీకు కృతజ్ఞతలు అని అంటున్నారు. మరి మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.